నా ట్యాగ్ తీసుకో నువ్వు.
దేవుని సాక్షిగా చెప్తున్నా, మేము న్యాయంగా ఉన్నాం. అన్యాయం నాశనం అయిపోతారు.
అది కరెక్ట్ అమ్మా, నువ్వు అది నాశనం అయిపోతారు, పురుగులు పట్టిపోతారు, పురుగులు పట్టిపోతారు.
పోతారు.
180 సర్వే నంబర్ మీది, మాది 181.
మరి అప్పుడు ఏం చేసినావు?
నేను కొన్నా, అందుకే నేను ఆపినా. నేను 12 నుండి నడుస్తూనే ఉంది ఇది.
12 ఏం చేసినావు? ఏం చేసినావు?
కోర్టుల కేసు ఉన్నది కొన్నారు మీరు.
ఈ
గోడలు కూలగొట్టిండు, ఈ గోడలు కూలగొట్టిండు.
కోట్ల కేసు ఉన్నది కొన్నారు, కోట్ల కేసు ఉన్నది కొన్నారు మీరు.
ఏం కొన్నా?
నేను 12లో కొన్నాను.
మరి అప్పుడు ఏం చేసినావు?
నేను కొన్నా, అందుకే నేను ఆపినా. నేను 12 నుండి నడుస్తూనే ఉంది ఇది.
12 ఏం చేసినావు? ఏం చేసినావు?
కోర్టుల కేసు ఉన్నది కొన్నారు మీరు.
ఈ గోడలు కూలగొట్టిండు, ఈ గోడలు కూలగొట్టిండు.
కోట్ల కేసు ఉన్నది కొన్నారు, కోట్ల కేసు ఉన్నది కొన్నారు మీరు.
ఏం
మాది పటాన్ చెరువు. నా పేరు నాగమణి, దుర్గా మెడికల్ దశరథ్ భార్య నేను. అయితే ఇది 15లో తీసుకున్నామండి మీ ప్లాట్. ఇది 15లో తీసుకున్నాము. తీసుకునేటప్పుడు విజయ్ వచ్చాడు. విజయ్ వచ్చి అన్న మీరు తీసుకోవద్దు ఈ ప్లాట్ అన్నాడు. అంటే మేము ఈయన అన్నేమో సరే డాక్యుమెంట్స్ ఏమన్నా తెచ్చి చూపి నాన్న, మంచిగా లేకపోతే మేము తీసుకోము అని చెప్పిండు. అంటే సరే అని ఆయన రాలేదు, చెయ్యలేదు, మేము తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ రానే రాలేదు, ఆయన రాలేదు. తర్వాత ఎవరైతే అమ్మిండ్రో కట్టుకున్నాం మేము. బోర్ వేసినాము, 3 మడిగలు కట్టినాం, రెంట్కి ఇచ్చినాము. ఈ లోపల కూడా గుడిసెలకు రెంట్కి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఎప్పుడు రాలే. సరే 15 అయిన తర్వాత 2 సంవత్సరాల క్రితం కడదాంలే అని తీసుకున్నాం. ఈ వెనక భాగమే కడుతున్నాం మేము. ఈ గోడ అవన్నీ అట్లనే ఉండే. కట్టేటప్పటికి వచ్చారు, వచ్చి జేసీబీ తీసుకొచ్చి తీసిన గుంతలు ముడిచేసారు. ఈయన ఒక్కడే ఉండే హార్ట్ పేషెంట్ ఆయన. ఎంతమంది అంటే చాలా మంది వచ్చిర్రు. ఎవరో భుజంగారావు అంటే విజయ్, ప్రేము వీళ్ళంతా వచ్చిర్రు. పెద్ద గుంపు వచ్చి అంటే అటువంటి మనిషి హార్ట్ అటాక్ ఉన్న మనిషి ఏమన్నా అయితే అప్పుడు ఆ టైంలో ఏమన్నా అయితే ఎట్టుంటేనే మాకు. నేను అప్పుడే ఇట్లా అయింది. అయితే తీసుకొని పోయి జేసీబీని కూడా తీసుకుపోయి ఆడ పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. లేబర్ని ఎలగొట్టిర్రు. ఏంటంటే ఇది 180 మాది, 181 వాళ్ళ సర్వే. సర్వే నీ వన్ నా మా సర్వేలకు వచ్చి మా ప్లాట్ మా ప్లాట్ అన్ని ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు. మాకు ఎన్ని లక్షల నష్టం అంటే అన్ని లక్షల నష్టం చేసిర్రు. మనశ్శాంతి లేకుండా చేసిర్రు మాకు. ఇంకా చూడు ఎట్లా.